ప్రసాద్ ప్రమోషన్స్ అన్న పెళ్లి ప్రసాద్ అన్న కూర్చున్నా అంటే ఎందుకు సుమా గారు చూస్తున్నారు అందువే సుమా నీ సినిమాకి గురు జోక్ లైక్ ఆవిడ చాలా పెద్ద సినిమాలుగా రావట్లేదు ఆల్రెడీ రెమ్యునేషన్ ఇచ్చేసాము

పుస్తకాలు అవును టైటిల్ పెళ్ళికాని ప్రసాద్ ఎందుకు పెట్టారు మా ఉగాదికి వస్తున్నా అని కదా వస్తున్నా సోలో కదా ఉగాదికి వస్తున్నా దేనికన్నా ఉగాదికి వస్తున్నా దేనికన్నా పెళ్ళికాని ప్రసాద్ ఆ క్యారెక్టర్ ఎవరు ఒక స్టార్ చేసినట్టు బాగా గుర్తున్నా విక్టర్ వెంకటేష్ గారు సంక్రాంతికి వస్తున్నా సినిమా బ్లాక్ బాస్ట్ ఇచ్చాడు అవును ఆయన అంతకుముందు చేసిన క్యారెక్టర్ ఏంటి పెళ్లి కాని ప్రసాద్ దాని బదులు అలాగే సంక్రాంతికి వస్తున్నాం అన్నప్పుడు ఉగాదికి వస్తున్నా అని కదా అని అన్న అటువంటిది ఏమి లేదన్న మాకు క్యారెక్టర్ సరిపోయింది కాబట్టి పెళ్లి గంట పెట్టాను అన్న దీనికి దానికి ఏ సంబంధం లేదన్న సో నెక్స్ట్ ఆయన కొట్టాడు బ్లాక్ బాస్ట్ నెక్స్ట్ నేను ఈ యంగ్ జనరేషన్ లో నేను అన్న మీరు లేని పని అనేది చెప్పకండి అన్న ఏదో ఆ సినిమాలు దొరకడమే కష్టంగా ఉంది ఈ సినిమా చేసుకుని బయటపడదాం సార్ ఇప్పుడు సంక్రాంతి వస్తుంలో పాస్టులు ఎంతమంది ఉన్నారు ప్లానింగ్ బాబు ఇద్దరు హీరోయిన్లు పక్కన ఫ్యామిలీ ఆ పొడ్డోడు మొత్తం అంతా కలకలలాడుతూ పోస్ట్ నువ్వేంటి ఒకటే ఫేస్ మొత్తం తమ్ము చేసుకుని కాదు కాదు నేను బాబు అనే సినిమా మన రిలీజ్ అయింది పోస్ట్ లో నేను నా ఫాదరు నా కూతురు నా కొడుకు మా నాన్న మొత్తం ఈ బ్యాచ్ అంతా ఉన్నాం అది కలర్ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైన్ సంక్రాంతి కోసం మొత్తం ఫ్యామిలీ నువ్వు హో అర్థమైంది ఎక్కడి నుంచి వచ్చిందంటే నీ టేజర్ రారాజ్ ప్రభాస్ రిలీజ్ చేశాడు కదా ఆయన ఇప్పుడు సలార్ అలా నుంచి ఇలా ఉన్నాడు అనుకో అలాగే నువ్వు కూడా పెళ్లి ప్రసాద్ అని పది తలకాయలు వేసుకుని నువ్వు మా నన్ను కూడా దానికి అర్థం ఉందన్న దాని పక్కన మళ్ళీ మా క్యారెక్టర్ ఆర్టిస్ట్ మురళీధర్ గౌడ్ గారు ఆయన వర్ధమాని శ్రీనివాసరావు గారు అన్నపూర్ణమ్మ అండ్ లక్ష్మణ్ వీళ్ళందరూ కూడా ఉన్నారన్న ఇంకో పోస్టర్ కూడా రిలీజ్ చేశాం ఆ ఎక్స్ప్రెషన్ ఇవ్వడానికి చిన్న కారణం ఉందన్న అంటే వీళ్ళందరూ కలిపి నన్ను బాధ పెట్టే విధానంలో సంతోషం ఉంటుంది బాధ ఉంటుంది కష్టం ఉంటుంది నష్టం ఉంటుంది ఇంత టార్చర్ పెడతారు కాబట్టి నన్ను అమాయకుని చేసి అందుకోసమే సింబాలిక్గా ఆ పోస్ట్ వదిలేవు నా దాని నిజంగా ఏ తప్పు ఉద్దేశం లేదన్నా ఏనా ఏందో మీరు ఎంకరేజ్ చేయాలి టెంపర్మెంట్ కొంచెం బాడీ లాంగ్వేజ్ బాడీలో ఏదో కనబడుతుంది ఎందుకంటే ముందు సినిమాకి ప్రమోషన్ ఈవెంట్ ఎవరు వచ్చారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఈ టేజ్ రిలీజ్ చేశారు మహారాజు మనస్తత్వం రాజ్యంలో ప్రజలందరూ అన్న బాగుండాలి నువ్వు పొగడక్కర్లేదు పొగుడుతున్నావు అవసరం డారిన్ ప్రభాస్ గారు చేశారు అన్న దానికి చేశారు సో వాళ్ళిద్దరు చేశారు కాబట్టి వాళ్ళందరూ ఫ్యాన్స్ నీ సినిమా చూసి బ్లాక్ బాస్టర్ నువ్వు మెంటల్ గా ఫిక్స్ అయిపోయావు

ఎందుకు చెప్పు అన్నకా ఎంకరేజ్ చేయండి నా అంటే నేను చెప్పేది ఏంటంటే అన్న పెళ్లిగాని ప్రసాద్ అనేది నిజంగా మా స్క్రిప్ట్కి తగ్గ టైటిల్ కాబట్టి స్క్రిప్ట్ రాయడమే చెప్పాను నువ్వు పెళ్లి పెళ్లిగాని ప్రసాద్ అంటే నా మీద బాగుండదేమో పైగా వెంకటేష్ గారు ఆల్రెడీ క్యారెక్టర్ సినిమా బ్లాక్ బాస్టర్ ఆ క్యారెక్టర్ నేనేసి నా పేరు పెడితే బాగుండదేమో సరదాగా ఉగాదికి వస్తాను ఏదో సం చేసుకోండి సెలబ్రేట్ అలాగేదో చాలా అందరు ఫ్యామిలీ అన్ని సోలోగా నువ్వే పెట్టుకుని టైటిల్ సోలోగా నీయే పది పోస్టర్ పది ఎక్స్ప్రెషన్స్ అన్నీ పెట్టుకుని మీరు చెప్పొచ్చు కదా డైరెక్టర్ ప్రొడ్యూసర్కి అలా అంటారు అంటే నేను చెప్పిన ఏంటంటే అన్న ఈ స్క్రిప్ట్కి నేనే కదన్నా మీరున్నా కూడా సినిమా అంతే బాగుస్తుంది అంటే మ్యాటర్ ఏంటంటే అన్న సినిమా కంటెంట్ తగ్గట్టు పోస్టర్ కానీ దాంట్లో యాటిట్యూడ్ బలుపు ఎక్కడుందన్న ఎందుకన్నా ఏదో జూనియర్ కాఫీ అన్న కాఫీ తాగ

అన్న నేను ప్రామిస్తున్నా స్క్రిప్ట్కి తగ్గ టైటిల్ వచ్చిందే తప్పిస్తే మేము అలా పెట్టాలని ఏమీ లేదు కాదు మీ డైరెక్ట్ గారు అది మొత్తం ఫ్యామిలీ ఫోటో రిలీజ్ చేసాం కదండీ అది ఒకసారి అన్నకి అన్న ఇప్పుడు చూపిస్తాను చూడండి అన్న అది కూడా వదిలేవున్నా అన్న మీరు ప్రతిదీ నిజంగా అదో చూడన్నా ఒక్క ఒక్క నిమిషం అన్న ఒక్క నిమిషం దో చూడన్న అన్న ప్రమాదం అన్న ఉన్నావు కదన్న చూడన్నా ఓకే చూడం ఫ్యామిలీ ఫోటో అన్నా ఇది పోస్ట్ అంటే అది ఒక అంటే నా క్యారెక్టర్ పైన ఆధారపడి ఫస్ట్ లుక్ అది వదిలేవన్నా ఇంకోటి చూపిస్తాను చూడండి కనపడుతున్నాడమ్మా తల్లి అన్నపూర్ణం ఉంది శ్రీనివాస్ ఉన్నారు మురళీ గౌడ్ ఉన్నారు చూడండి

సంక్రాంతికి వస్తున్న ప్రొడ్యూసర్లు ఎవరు గారు ఈ సినిమా డిస్ట్రిబ్యూట్ చేసేదే అదే వెంకటేష్ గారు డేట్ లో ఒక దొరకకపోతే నెక్స్ట్ స్లాట్ లో పెళ్లికన్ ప్రసాద్ సినిమా ఊరి అన్ని స్కెచ్ అలాగా కనబడుతుంది పోస్టర్ మీద సోలో తర్వాత సంక్రాంతికి వస్తున్నాం ఓకే పెళ్లికన్ ప్రసాద్ తర్వాత దిల్ రాజు పెట్టా మంచి స్కెచ్ మాట సూపర్ స్కెచ్ పెట్ట ఇప్పుడు దిల్ రాజు సారు శిరీష్ అన్న ఎంత తెలుసున్న వాళ్ళు రిలీజ్ చేశారంటే చూడండి రిలీజ్ చేయాలి ఇంకోళ్ళు ఉన్నారు కదా వాళ్ళ దగ్గర కూడా ఎందుకు వాళ్ళ దగ్గరికి పర్టికులర్గా వెళ్ళదు మైత్రి మూవీస్ ఉన్నారు ఇంకా చాలా డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు సురేష్ ప్రొడక్షన్ ఉంది నేను రాజ్ ఏసీఎన్ వాళ్ళు ఉన్నారు ఓన్లీ వాళ్ళ దగ్గర ఎందుకు వెళ్ళు వెంకటేశ్వర క్రియేషన్స్ లో అసిస్టెంట్ డైరెక్టర్ గా ఆర్టిస్ట్ గా పుట్టాను నేను సో మా మాతృ సంస్థ దగ్గరికి వెళ్ళాను మాతృ సంస్థ నుంచి నరుకుంటూ వస్తున్నా కానీ వద్దులే మళ్ళీ ఎందుకు మీ అదే ఎన్ని మొన్న ఫ్లయింగ్ కలర్స్ లో మాట్లాడుకున్నాం మేము అందరం నీకు తెలియదు కానీ ఇప్పుడు సాంగ్స్ ఎన్ని రెండు రెండు అన్ని రెండు మాంటేజ్ సాంగ్ లేదు ఫ్యామిలీ సాంగ్ నేను దీని గురించే వెయిటింగ్ సోలో సాంగ్ డెఫినెట్గా వేసుకుని ఉంటాడు చాలా స్టైలిష్గా వాకులు డ్రెస్సులు చేంజ్లు అర్థమవుతుంది స్కెచ్ అన్న కూడా అదే అదే మా అలా చెప్తాం ఇప్పుడు మాలం ఇప్పుడు కాన్ఫిడెంట్గా రెగ్యులర్ కమర్షియల్ హీరో అనుకో మనం కోసం వేయం ఇప్పుడు కమెడీన్గా సినిమా చేస్తున్నావు కాబట్టి నువ్వు సర్ది చెప్పుకుని ఆ లిరిక్ సంబంధించి ఆ మూడ్ క్యారెక్టర్ని బట్టి ఆ అందరు సిచ్యుయేషన్ నేను సోలో సాంగ్ అలా చెప్పుకోవాల్సి వస్తుంది ఏం చేస్తాం స్కెచ్ బాగుంది యూరప్లో సాంగ్ లేవా ఈ సినిమాలో అన్న కథపరంగా మలేషియా ఉన్నా ఓ పెట్టావు నువ్వు అసలు ఫారెన్ లేకుండా షూటింగ్ చేయమో అది కూడా చెప్పారు వీళ్ళందరూ మాట్లాడారు మన ధనరాజు మన శ్రీనివాసరెడ్డి వెనిల్ కిషోర్ వీళ్ళందరూ నీ స్కెచ్ చెప్పారు కదా ఒక సాంగ్ సోలో సాంగ్ ఉంటుంది మానవాడికి ఫారన్ కంపల్సరీ ఉంటది ఎన్ని సెటప్ చేసుకొని వస్తాడు సాలిడ్ గానీ ఇప్పుడు స్క్రిప్ట్ డిమాండ్ చేస్తే వెళ్ళారా కాబట్టి మీ డైరెక్టర్ ఇస్తా ఒకసారి స్క్రిప్ట్ డిమాండ్ చేస్తే ఫార్న్ వెళ్ళిపో ఫార్న్ షూటింగ్ అరైవల్ పుష్ప షూ శర్మ చూసావు కదా ఏ ఫార్మ్ తీసారు అంతే కదా చెప్తున్నావు సంక్రాంతికి వస్తున్నావు వెళ్ళిపోయారా ఓ పొలం అంటే వెళ్ళిపోరా కాదన్నా నిజంగానే ఫైనాన్స్ సవార్ అంతా ఇక్కడ తీసారుగా నువ్వు చేసావు చేసేవాడు సలార్లు కాదన్నా నీకు మాత్రం మళ్ళీ మలేషియా ఒక సాంగు కాదన్నా ఇప్పుడు అంత ముందు సినిమాలో కూడా నువ్వు ఫారెన్ వెళ్ళావు యూరోప్ నీ సాంగ్ సాంగ్ కి నిజంగా బడ్జెట్ మిగిలిన వెళ్ళాము అదే విత్ పర్మిషన్ ఆఫ్ ప్రొడ్యూసర్ మాట్లాడని వెళ్ళావు ఎప్పుడు రిలీజ్ మార్చి ఇరవై ఒకటి నాయన ఇరవై ఇరవై ఒకటి

కొత్త థీము యూత్ మనకన్నా ఒక టెన్ ఇయర్స్ వాళ్ళు అఖిల్ వర్మ డైలాగ్స్ ఎక్స్ట్రా రాశారు ఈ సినిమా ఈ స్థాయి వరకు అంటే ప్రభాస్ అన్న రిలీజ్ చేయడం కావచ్చు సిన్సి రిలీజ్ చేయడం కావచ్చు ఇవన్నీ ఈ కంటెంట్ చూసి ఆ క్వాలిటీ మెచ్చే ఎంతో వచ్చిందన్న సినిమా సో వాళ్ళందరికి నచ్చితేనే నేను ఎక్కడ కూర్చొని లక్కీగా మీతో మాట్లాడుతున్నాను కానీ లేకపోతే వీళ్ళందరూ ఎందుకు వస్తారన్న ఫైనల్ గా ఎంటర్టైన్మెంట్ అవుట్ అయిందన్న ఎంటర్టైన్మెంట్ ఈ సినిమా బలం మీరు ఎందుకు చూడాలంటే నవ్వు కోసం అన్న నవ్వడం కోసం చూడాలన్నా నవ్వుకోవడం కోసం ఇంట్లో కూర్చొని ఫ్రెండ్స్తో కూర్చొని మేము ఫ్లయింగ్ కలర్స్ క్లబ్కి వెళ్తే అక్కడి కూర్చొని నైట్ విపరీతంగా నైడు జొల్లేసి నవ్వచ్చు నవ్వుతో పాటు ఏమైనా ఉందా లేకపోతే ఓన్లీ నవ్వుకోవడం కోసం వెళ్తావా అంటే కంటెంట్తో పాటు నవ్విచ్చా ఓకే అందుకోసమే మ్యూజిక్ అన్ని ఎవరు పేరు చెప్పట్లేదు అన్న శేఖర్ చంద్ర అని మంచి ఛానల్ బస్ ఉందన్న ఈ టూ డేస్ లో సాంగ్ రిలీజ్ చేస్తున్నాం ఓకే ఆ ట్యూన్స్ కూడా నువ్వు బాగా ఇన్వాల్వ్ అయ్యి ఈ ఇలా పెడదాం అని నాకు నా మీకు దండం అన్న వచ్చినప్పటి నుంచి ప్రతిదీ నన్ను తబ్బడుతున్నారు కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు లేదు నా ఇప్పుడు యంగ్ హీరోస్ అందరూ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ తో స్క్రిప్ట్ లన్నీ కూర్చుని డైరెక్టర్ తో టీమ్ తో వర్క్ చేస్తున్నారు నేను హీరో అనుకున్నాను ఒక కథ నా దగ్గరికి వచ్చింది దాని కంటెంట్ బేస్ చేసుకొని సరే నేను చేద్దాం బ్రదర్ అన్న తప్పిస్తాను అందుకు ప్రొడ్యూసర్ రికమెండేషన్ కూడా తీసుకోలేదన్నా వస్తే నేను కూడా ఇది సేమ్ నేను చెప్పాను కాబట్టి బాపు సినిమా ప్రమోషన్ లో రికమెండేషన్ లేకపోతే సినిమా నువ్వు కూడా అది మొదలెట్టావాడగండి ప్రొడ్యూసర్ అడగండి అన్న మీరు మీరు అడగండి నేను చెప్పింది ఆయన చెప్పకపోతే మళ్ళీ ఏమన్నా నువ్వు డబ్బులు లేకుండా సినిమా చేయడు అవును నిజమన్నా నాకు వస్తేనే ఇవ్వండి అంటే కంటెంట్ అది బాగా నచ్చింది కాబట్టి డబ్బులు లేకుండా చేసి ఓ అచ్చా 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 బాగుంది చెప్పింది ఇంకేం చెప్తా నా అన్నా ఇంకా చెప్తా ఏదో ఏదో అట్లా పోతున్నారు కదా పిలిచి కాపిస్తే ఏటో నాకు సో మే అది చాలా గంట అయింది లేదన్నా మిమ్మల్ని చూసి వెళ్ళిన సుమక్క సోమ స్నాక్స్ గంటందేమో లేదు చూసింది నాకు రెస్పెక్ట్ ఇచ్చి వెళ్ళిపోయన్న అంటే నేను గౌరవం అన్నా అంటే నేను యాంకరన్ అనుకున్నాను నువ్వు

ఫ్యామిలీ మెంబెర్స్ ఉన్నా చాలా మంది ఆర్టిస్టులు ఉన్నా బట్ సోలో పాస్టర్ అన్ని బాగున్నప్పుడు దాని తర్వాత మళ్ళీ ఎందుకు చేస్తావు క్యారెక్టర్ లో పని కావాలన్నా మనకి పని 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 క్యారెక్టర్ నాకు తెలిసి సప్తకిరిని ఇక్కడ నుంచి సినిమాల్లో క్యారెక్టర్లు మాత్రం పెట్టుకోకండి ఓన్లీ హీరో హీరోగా రాస్తున్నాడు పెళ్లికాన ప్రసాద్ బ్లాక్ బస్ట్ అయ్యేటట్టు కనబడుతుంది నాకు ఎందుకో అన్ని బాగున్నాయి సెకినాలు అన్నీ బాగున్నాయి సో ఉగాది రోజున వస్తుంది చూసి సరదాగా నవ్వుకోండి ఊరినే సరదా జోక్ చేశాను ఏడిపించడం కోసం నిజంగా సినిమా చూడండి థ్యాంక్ యూ ప్లీజ్